తప్పదు, ఒక్కో సందర్భంలో వెనక్కి తగ్గాలి. Chandrababu నాయుడు గారు ఇప్పుడు అదే చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి లైఫ్ అండ్ డెత్కి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది, గెలిస్తే ఓకే, ఓడిపోతే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అనేది అగమ్య గోచరంగా మారుతుంది. అందుకే Janasena తో కలిసి నడవాలనుకున్నారు, Janasena తో కలిసి గెలవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు కావలసిన పది శాతం ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది Janasena దగ్గర ఉంది అని బలంగా నమ్ముతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఆ పది శాతం ఓటు బ్యాంకు దక్కక ఓటమి పాలైన నేపథ్యంలో ఆ పది శాతం ఓటు బ్యాంకుని Janasena ద్వారా ఫుల్ఫిల్ చేసుకోవాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీది. అందుకే Pawan కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి షేరింగ్ ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నారట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఒక ఏడాదో ఏడాదిన్నర ఆయనకి సీఎం షేరింగ్ ఇస్తే పోయిందేమీ లేదు అని చెప్పి బలంగా నమ్ముతున్నారట Chandrababu నాయుడు గారు. అంతర్గతంగా జరిగిన తెలుగుదేశం పార్టీ సమావేశాలు ఈ అంశాన్ని ప్రస్తావిస్తే కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది యాక్సెప్ట్ చేయలేదు అనేది కూడా తాజాగా బయటకు వస్తున్న అంశం. కాకపోతే నారా Lokesh గారు మాత్రం మొదటి నుంచి ఈ ప్రతిపాదన అయితే వ్యతిరేకిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి, షేరింగ్ ఇవ్వడానికి తాను ఒప్పుకోవట్లేదట. కాకపోతే అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి కనుక సానుకూలంగా ఉంటే అది కూడా Janasena తో సాధ్యమైతే ఖచ్చితంగా ఏడాదిన్నర పాటు ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నాము అనే ప్రకటన చేసిన తర్వాతే, దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టిన తర్వాతే ముందుకెళ్ళబోతున్నారంటే ఇది త్వరలోనే బయటికి విడుదల చేయబోతున్నారు అనేది చూద్దాం ఏం జరుగుతుందో.